T F C spiritual ప్రేక్షకులకు స్వాగతం. ఈ వారం రాశిఫలాలు పరిశీలిద్దాం. వృశ్చిక రాశి. ఈ వృశ్చిక రాశి వారికి ఈ వార ఫలితాలను ప్రొఫెసర్ డాక్టర్ ముళ్ళపూడి సత్యనారాయణమూర్తి నేను మీకు తెలియజేస్తున్నాను. మరి ఈ యొక్క వా మీన రాశిలో రాహువు, ఈ యొక్క శని మనకి కుంభరాశిలో వక్రించి ఉండడము, గురుడు వృషభ రాశిలో, తర్వాత కుజుడు మిథున కర్కాటక రాశి సంచారము, అలాగే ఈ యొక్క బుధుడు కర్కాట సింహ కర్కాటక రాశి సంచారము, అలాగే రవి మరి సింహ కన్యరాశి, అలాగే శుక్రుడు కన్యా తులారాశి సంచారము, అలాగే ఈ యొక్క కేతువు కన్యారాశిలో ఉండడం జరిగింది. దీనివల్ల వృశ్చిక రాశి వారి అందరికీ కూడా బ్రహ్మాండంగా ఉంది పరిస్థితి. గురుదృష్టి ప్రభావం వల్ల మీకు చెడ్డ స్నేహితులు, చెడ్డ వ్యక్తులతో దూరం అవ్వడం అనేటటువంటివి జరుగుతాయి. ఇంతవరకు కూడా చెడ్డ వాళ్ళతో మాట్లాడడము, ఫోనుల్లో సోదులు ఇలాంటివన్నీ కూడా చేసుకుంటూ వచ్చారు. మరి ఈ యొక్క వృశ్చిక రాశి వారికి వృత్తి, వ్యాపార, ఉద్యోగ విషయాల్లో ఏ విధమైనటువంటి ఇబ్బందులు ఉండవు. బ్రహ్మాండమైన శాలరీస్ పెరుగుదల అన్నీ కూడా చాలా బాగుంటాయి. అలాగే ఈ యొక్క అర్ధాష్టమ శని, పంచమ రాహుగ్రహ ప్రభావాల వల్ల కాస్త మానసికమైనటువంటి ఒత్తిడి, మానసిక ప్రాబ్లమ్స్, హెడేక్లు ఇలాంటివన్నీ కూడా రావడానికి అవకాశాలు ఉన్నాయి. అలాగే ఈ యొక్క ఇంట్లో అనేకమైనటువంటి సమస్యలు, ఇదేదో ఒక దాని గురించి కొట్లాటలు, ఇలాంటి మానసిక అశాంతులు ఉండడం జరుగుతాయి. అలాగే మీ ఇంట్లో పంది కుక్కలు చచ్చిపోవడము, మీరు పెంచుకున్న కుక్కలు చచ్చిపోవడము, మీరు పెంచుకున్న కాకులు చచ్చిపోవడము, ఇవన్నీ కూడా జరుగుతూ ఉంటాయి అన్నమాట. మీ మీద దుష్టగ్రహ ప్రయోగం జరిగిందేమో అనేటటువంటి అనుమానంతో మీరు ఉంటారు. అలాగే ఎక్స్పోర్ట్స్, ఇంపోర్ట్స్ బిజినెస్ చేస్తున్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో అటువంటి వాళ్ళందరికీ కూడా లాభాల బాటలో ఉంటారు. అలాగే ఎలక్ట్రానిక్స్ వ్యాపారాల జోలికి వెళ్ళకండి. అలాగే ఈ యొక్క హోటల్ ఇండస్ట్రీ అవి పెట్టుకోండి. సాఫ్ట్వేర్ కంపెనీల జోలికి వెళ్ళొద్దు మీరు. ఆయిల్ ఇండస్ట్రీ, తర్వాత ఆటోమొబైల్స్ ఇలాంటి బిజినెస్లు చేయొద్దు. కరెంట్ బిజినెస్లు అవన్నీ కూడా మీరు ముట్టుకోకూడదు అనమాట. ఇక ఫ్యాన్సీ స్టోర్లు, కిరాణా షాపులు ఇలాంటి వ్యాపారాలు చాలా బ్రహ్మాండంగా మీకు ముందుకెళ్తాయి. అలాగే మీడియా రంగాలలో ఉన్నటువంటి వాళ్ళు చాలా మంచి పేరు ప్రతిష్టలు మీకు వస్తాయి. ఇక ఈ యొక్క పరిహారాలు, పరిహారాలకి మనము శని జపం చేసుకోవాలి, శని స్తోత్రాలు చదువుకోవాలా, శనికి కిలోంపావు నువ్వుల్ని నల్లని వస్త్రాన్ని ఇచ్చి పేద బ్రాహ్మణులకి శనివారం నాడు ఉదయం ఎనిమిది గంటలకి ఇంట్లో కానీ బయట కానీ దానం చేసుకోవాలి. అలాగే రాహు జపం చేసుకోవాలా, రాహు స్తోత్రాలు చదువుకోవాలా. రాహుకి కిలోంపావు మినుముల్ని ఆవుపేట రంగు ఉన్నటువంటి వస్త్రాన్ని ఇచ్చి పేద బ్రాహ్మణులకి మనం శనివారం నాడు ఉదయం ఎనిమిది గంటలకి ఇంట్లో కానీ బయట కానీ మీరు దానం చేసుకోవాలి. అలాగే దశమహావిద్యల్లో ఒకటైనటువంటి మహాకాళి అమ్మవారి యొక్క హోమాన్ని, ప్రత్యంగిర హోమాన్ని, ఈ రెండిట్లో ఏదో ఒకటి జరిపించుకోవడం ద్వారా మీకు అద్భుతమైనటువంటి ఫలితాలు ఈ వారంలో మీకు జరగడం జరుగుతాయి. ఇంట్లోనే జరిపించుకోవాలి ఈ హోమాలు.